రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ స్థాయి వ్యాసరచన, వక్తృత్వ, క్విజ్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మార్కాపురం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మార్కాపురం డివిజనల్ ఉప విద్యాశాఖాధికారి మామిలపల్లి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా డిప్యూటీ డీఈఓ మాట్లాడుతూ విద్యార్థుల స్థాయి నుంచే రాజ్యాంగం, శాసన వ్యవస్థ పట్ల అవగాహన పెంపొందించడానికి, ప్రజాస్వామ్య విలువలను సమాజంలో నాటేందుకు ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈ పోటీలను పాఠశాల స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో నిర్వహించడం ఎంతో సంతోషకరమని పేర్కొన్నారు. విద్యార్థులు చురుగ్గా పాల్గొని తమ ప్రతిభను చాటుకోవడం హర్షణీయమన్నారు. పోటీలలో జిల్లా పరిషత్ హైస్కూల్ కలజువ్వలపాడుకు చెందిన జి వర్షిత ప్రథమ స్థానం, ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల పొదిలికు చెందిన సిహెచ్ షారూన్ రాణి ద్వితీయ స్థానం, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల మార్కాపురంకు చెందిన షేక్ షంషీర్ తృతీయ స్థానం సాధించారు. విజేతలుగా నిలిచిన విద్యార్థులు ఈ నెల 26వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న మాక్ అసెంబ్లీలో మార్కాపురం నియోజకవర్గం తరపున ప్రాతినిధ్యం వహించనున్నారు. విజేతలకు విలువైన బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు B Ramdas Naik, K Sharvani, M Subrahmanyam, Kalajuvvalapadu ప్రధానోపాధ్యాయులు K Satyanarayana, K Gautam Babu, T Hemalatha, Devi Simon Veerareddy, GL Ramesh, Sakru Naik తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.